RK Vantalu కమ్మని రుచులకు స్వాగతం. ఈరోజు మన వంటింట్లో చేసుకోబోయే చాలా టేస్టీ రెసిపీ ఏమిటంటే మెంతి చికెన్. ఎలాంటి మసాలాలు వాడకుండా చాలా టేస్టీగా చేసుకునే రెసిపీ ఈరోజు మన వంటింట్లో. మెంతి చికెన్ చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: కర్రీ వండుకోవడానికి వెడల్పాటి ఒక బాండి స్టవ్ పై పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక మూడు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేడి నూనెలో వేసి వేయించుకోవాలి. దీనిపైన కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకోవాలి. గ్యాస్ సిమ్లో ఉంచి ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్గిన తర్వాత ఇందులో కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న మెంతిని ఒక కట్ట వేసుకోవాలి. నేను ఇక్కడ వంద గ్రాముల మెంతి తీసుకున్నాను. నూనెలో వేసిన తర్వాత మాడకుండా కలుపుతూ ఉల్లిపాయ ముక్కల్ని మెంతిని వేయించుకోవాలి. ఇలా నూనెలో మెంతి వేసి వేయించుతున్నప్పుడు చక్కటి సువాసన వస్తుంది. మాడకుండా కలుపుతూ మెంతిని వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు మెంతి వేగిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బింది వేసుకోవాలి. కలుపుకోవాలి. అడుగంటకుండా గ్యాస్ సిమ్లో ఉంచి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ల పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మరి ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా తాలింపు వేగిన తర్వాత గంట పాటు ఉప్పు నీటిలో నానబెట్టిన చికెన్ని శుభ్రంగా కడిగి ఈ తాలింపులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఉప్పు నీటిలో గంట పాటు నానబెట్టడం ద్వారా చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది, జ్యూసీగా టెండర్గా ఉంటుంది. ఇలా అంతా కలుపుకోవాలి. మెంతి చికెన్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సీజన్లో దొరికే మెంతి చికెన్లో, మటన్లో, ఇంకా అన్ని కూరగాయల్లో వాడడం ద్వారా మన హెల్త్కి కూడా ఎంతో మంచిదండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలిపి మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు గ్యాస్ సిమ్లో ఉంచి ఉడికించుకోవాలి. మూత తీసి చూస్తే చూడండి, ఆవిరితో కొద్దిగా మనకు చికెన్లోకి వాటర్ అనేవి వచ్చాయి. ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా నీటి ఆవిరితోనే మనకు చికెన్ అంతా కూడా ఉడుకుతుందండి.
చికెన్ అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మరొక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి సిమ్లో ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇందులో ఇంకా కాస్త మనకు ఆవిరికి వాటర్ అనేవి వచ్చాయి. ఇలా కలుపుకోవాలి. చికెన్ అంతా కలుపుకొని మూత పెట్టి మరొక పది నిమిషాల పాటు సిమ్లో ఉడకనివ్వాలి. చూడండి, మరో పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇంకాస్త ఆవిరితో మనకు ఇందులోకి వాటర్ అనేవి వచ్చాయి. ఇలా కలుపుకుని ఇందులో మనము తగినంత కారం వేసుకోవాలి. ఎక్కడ కూడా మనం మసాలా వాడడం లేదు, గమనించండి. ఇందులో తగినంత కారం, మీరు ఎంత కారం తినగలిగితే అంత కారము వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోవాలి. ఇందులో కారం వేసాం కదా, అడుగంటుతుంది, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ముందుగా మనం ఉల్లిపాయ ముక్కల్లో చికెన్లో కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు చూసి ఉప్పు వేసుకోవాలి. మూత తీసి ఒక పెద్ద కట్ట కొత్తిమీర సన్నగా తరిగి చికెన్లో వేసి కలుపుకోవాలి. ముందు నుండి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, మెంతి, కొత్తిమీర ఫ్రెష్గా వాడుతున్నాం కాబట్టి ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో మనం ఎక్కడ మసాలా వేయకున్నా ఎక్కడ నీచు వాసన అనేది రాకుండా చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చికెన్ అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా ఉండే మెంతి చికెన్ మనకు రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది అన్నంలోకి, పుల్కాలోకి, చపాతీలోకి, పరోటాలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చిందనుకుంటున్నాను. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ ద్వారా నాకు తెలియజేయగలరు. మీ విలువైన సలహాలు, సూచనలు కూడా కామెంట్ ద్వారా నాకు తెలియజేయగలరు. మరెన్నో కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.